Hello అండి, నమస్తే. మీ పేరు?
నా పేరు ఉపేందర్ మేడం.
ఓకే, గ్రూప్ 1 నియామకాల్లో అవకతవకలు జరిగాయని ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున జాగృతి అధ్యక్షురాలు కవిత గారు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. దానిపై మీరు ఏమంటారండి?
జాగృతి కవితక్క గారు మాకు అండగా నిలిచినందుకు కవితక్క గారికి హృదయపూర్వక ధన్యవాదములు. గ్రూప్ 1లో మెయిన్ చూసుకుంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం 95% లోకల్కి వాళ్ళకి ఇవ్వాలి, 5% అదర్ then Telangana అంటే ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అట్లాంటిది కాకుండా బీసీ రిజర్వేషన్ కేటగిరీలో నాన్ లోకల్స్కి ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం లేదు. అలాంటిది వీళ్ళు రిజర్వేషన్ కేటగిరీలో కూడా బీసీ డి అమ్మాయికి 29 ర్యాంక్ వచ్చిన అమ్మాయికి రిజర్వేషన్లు ఇచ్చారు. అది తీవ్రమైన తప్పు. అయినా నాన్ లోకల్ వాళ్ళకి 8 మంది రావడం జరిగింది. ఎట్లా వస్తారు నాన్ లోకల్ వాళ్ళు? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని తుంగలో తొక్కి ఈరోజు నాన్ లోకల్కి ఉద్యోగాలు ఇచ్చారంటే మీరు అవకతవకలు జరిగినాయనేగా అర్థమవుతుంది. అంతేకాకుండా కేవలం ఒక్క సెంటర్ నుంచే 74 నెంబర్స్ సెలెక్ట్. కోటి ఉమెన్స్ కాలేజీలో ఒక్క సెంటర్ నుంచే, ఒక్క 2 రూముల నుంచే 74 నెంబర్స్, మిగతా 46 సెంటర్ల నుంచి 139 ఉమెన్స్ సెలెక్ట్ అయినప్పుడు కేవలం ఒక్క సెంటర్ నుంచే 74 నెంబర్స్ ఎట్లా సెలెక్ట్ అవుతారు? అంటే మీరు కావాలనే కాదు, మీరు పక్క పక్కన హాల్ టికెట్ నెంబర్ ఇచ్చి పక్క పక్కనే ఇచ్చుకున్నారు. అంతేకాకుండా తెలుగు మీడియం వాళ్ళ విద్యార్థులు కేవలం 9% రావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు 91% వచ్చారు. ఎట్లా వస్తారు మీరు 91%? మీరు ఎవాల్యుయేషన్లో తప్పిదం చేసిర్రా, లేకపోతే ఇక ఆర్థికంగా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు బలంగా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకున్నారా? మీరు ఏదో ఏదో తప్పు చేసిర్రు. అంతేకాకుండా ఫిలిమ్స్ రాయని వ్యక్తి, క్వాలిఫై కాని వ్యక్తి మెయిన్స్ రాసాడని మాకు నమ్మకం ఉంది. అసలు ఫిలిమ్స్ హాల్ టికెట్లు బయట పెట్టండి, ఫిలిమ్స్ రాసిర్రా, అసలు క్వాలిఫై అయ్యారా, అసలు ఎగ్జామ్ రాసిర్రా రాయలేదా మాకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఫిలిమ్స్ హాల్ టికెట్లు మేము సైట్లో తీసేసి ఎట్లా మీరు చేస్తారు? అంతేకాకుండా వీళ్ళు డబల్ హాల్ టికెట్లు ఇచ్చారు. ఎట్లా డబల్ హాల్ టికెట్లు ఇస్తారు? యూపీఎస్సీ రిక్రూట్ చేసే ఫిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఇంటర్వ్యూ కానీ కేవలం ఒకే ఒక్క హాల్ టికెట్ ఉంటుంది. వీళ్ళు డబల్ హాల్ టికెట్లు ఇవ్వడం వెనక కారణాలేంటి? ఆ కారణాలేంటి? మీరు తప్పిదం చేస్తున్నారే కదా మీది ఇది. అంతేకాకుండా నా తెలుగు మీడియం విద్యార్థులకు కేవలం తీవ్రమైన అన్యాయం జరిగింది. అది 91% ఇంగ్లీష్ మీడియం తప్పిదం సెలెక్ట్ అయ్యారు. ఇది తీవ్రమైన తప్పిదంగా మేము భావిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు నోటిఫికేషన్స్ ఇస్తామన్నా వద్దంటున్నారు విద్యార్థులు తెలంగాణలో అంటున్నారు. దానిపై
నోటిఫికేషన్లు వద్దని ఏ స్టూడెంట్స్ ధర్నాలు చేయలేదు, ఏ స్టూడెంట్స్ రాస్తారోకోలు చేయలేదు. నోటిఫికేషన్లు కావాలనే ఈరోజు ప్రతిరోజు అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర కానీ ఆడ కానీ ఈడ కానీ ధర్నాలు అవుతున్నాయి. ఏ స్టూడెంట్స్ నోటిఫికేషన్ ఇస్తా అంటే వద్దంటున్నారు. మీరు పోస్టులు పెంచమని ఆ రోజు మేము ధర్నా చేసినాం. దాన్ని మీరు తప్పుగా చిత్రీకరించి విద్యార్థులు నోటిఫికేషన్లు వద్దంటున్నారు. విద్యార్థులు ఎక్కడైనా విద్యార్థులు నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేసినది దాఖలాలు ఉన్నాయా? మీరు బయట పెట్టండి. మీకు మీ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, అంతేకాకుండా మీ మీడియా ఉంది కదా, మీ మీడియా ద్వారా బయట పెట్టిన స్టూడెంట్స్ ఎవరైనా వద్దని ధర్నాలు చేసారు. గ్రూప్ 2 అధికారంలోకి రాకముందే మీరు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇస్తానని ప్రకటించారు. ఇంతవరకు అధికారంలోకి వచ్చాక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఒక్క ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మీరు ప్రగల్భాలు పలికారు. ఈరోజు కనీసం అధికారంలోకి వచ్చాక గత గవర్నమెంట్ ఇచ్చిన 6,000 డిఎస్సికి మీరు 5,000 కలిపి 11,000 డిఎస్సి ఇచ్చి మేము 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటారు. మీరు గత గవర్నమెంట్ ఇచ్చిన వాటికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చుకుంటా మీరు మేము 55,000 ఉద్యోగాలు ఇచ్చాం, 60,000 ఉద్యోగాలు, మీ శ్వేతపత్రాలు రిలీజ్ చేయండి, మీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చిన ఇవన్నీ మీరు మీ సిగ్నేచర్తో ఎన్ని ఉద్యోగాలు రిలీజ్ చేసారు మీరు బయట పెట్టండి. అంతేకాకుండా మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చాం, 60,000 ఇచ్చాం, ఒకళ్ళు 70,000 ఇచ్చాం, ఒకళ్ళు లక్ష ఇచ్చాం. అసలు మీరు ఇచ్చిన ఉద్యోగాలను ఫస్ట్ శ్వేతపత్రాలు రిలీజ్ చేయండి. గత గవర్నమెంట్ ఇచ్చి, గత గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టి, గత గవర్నమెంట్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఆపిన వాటికి మేము మీరు ఆర్డర్స్ ఇచ్చి మేము 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, తొక్కిచ్చాం, తోలిచ్చాం, అసలు బయట పెట్టండి మీరు ఇచ్చిన ఉద్యోగాలు అంటే మేము అడుగుతా ఉన్నాం ఈరోజు రేవంత్ రెడ్డి గారిని.
గ్రూప్ 1 నిర్వహణలో అవకతవకలు జరిగాయని కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ అపాయింట్మెంట్స్ ఇచ్చారు అభ్యర్థులకు. ఎవరికైతే ర్యాంకులు వచ్చాయో, ఎవరైతే సాధించారో వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇచ్చారు.
సింగిల్ జడ్జి చాలా స్పష్టంగా రాయడం జరిగింది. ఇంటిగ్రిటీ అనే పదాన్ని కూడా ఉపయోగించడం జరిగింది. 222 పేజీల జడ్జిమెంట్ రాసిర్రు. ఎక్కడెక్కడ ఏమేమి లోపాలు జరిగినాయి, ఎగ్జామ్ సెంటర్ల కేటాయింపు కానుంచి తెలుగు మీడియం విద్యార్థులకు జరిగిన అన్యాయం వరకు ప్రతిదీ ఆయన సింగిల్ జడ్జి స్పష్టంగా రాయడం జరిగింది. అలాంటి జడ్జిమెంట్ని మీరు అమలు చేయకుండా మీరు తప్పు చేశారు అని అర్థమైనా కూడా మీరు అలాంటి జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయకుండా మీరు డివిజన్ బెంచ్కి వెళ్ళారు. డివిజన్ బెంచ్లో ఆ వాదనలు జరగకుండానే మీరు ఇంట్రీమ్ ఆర్డర్ తీసుకొచ్చి మీరు చాలా పారదర్శకంగా నిర్వహించిన 2-3 వార్డ్స్ జరగంగానే అయిపోగానే మీరు తీసుకొచ్చి ఇది ఇంట్రీమ్ ఆర్డర్ తీసుకొచ్చి మీరు అపాయింట్మెంట్స్ ఇచ్చారు. అసలు ఫైనల్ జడ్జిమెంటే జరగలేదు, ఫైనల్ హియరింగ్సే కాలేదు. అక్టోబర్ 15కి వాయిదా వేయడం జరిగింది డివిజన్ బెంచ్. అలాంటిది మీరు ఆదరాబాదరగా మీరు ఇంట్రీమ్ ఆర్డర్ తీసుకొచ్చి మీరు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటంటే మీరు తప్పు చేసిరనే కదా, మీకు అర్థమైంది కదా, మీరు తప్పు చేసిరని మీకు అర్థమైందనే కదా మీరు అర్ధరాత్రి రిజల్ట్ పెట్టడం ఏంటి, అర్ధరాత్రి ఆర్డర్స్ ఇవ్వడం ఏంటి అంటే మీరు తప్పు చేసిరని మేము భావిస్తూ ఉన్నాం. మీరు తప్పు చేయకపోతే మీరు అపరేష్ కుమార్ గారిని కలవటం ఏంటి, కలిసిన 2-3 రోజులకి జడ్జిమెంట్ రావడం ఏంటి అంటే మీరు వెనక ఏం నడుస్తుందని మాకు తెలియదు. మీ స్టూడెంట్స్ వల్లనే అధికారంలోకి వచ్చారు, మీ స్టూడెంట్స్ కోసమే మీరు పనిచేసిందని చెప్పారు. స్టూడెంట్స్ కోసమే రాహుల్ గాంధీ ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని రెచ్చగొట్టి బస్సు యాత్రలు చేపించారు. చేపించి మీరు గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ మీ వాళ్ళకి ఇచ్చుకోవడం కోసం మీరు నోటిఫికేషన్ రద్దు చేసారు. మీ వాళ్ళకి ఇచ్చుకోవడం కోసం 60 పోస్టులు యాడ్ చేసారు. మీరు 60 పోస్టులు యాడ్ చేయమని ఎవరైనా విద్యార్థులు ధర్నాలు చేసారా? ధర్నాలు చేయలే కదా. మీ అంతటా మీరు కావాలనే నోటిఫికేషన్ రద్దు చేసి మీ అంతటా మీరు కావాలనే 60 పోస్టులు యాడ్ చేసి కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చిర్రు.
నెక్స్ట్ మీ కార్యాచరణలు ఏంటండి?
మా కార్యాచరణ గ్రూప్ 1 పై చాలా పెద్ద ఎత్తున యుద్ధం చేయాలని మేము భావిస్తూ ఉన్నాం. అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని పోతున్నాం. బీజేపీ వాళ్ళని కానీ, టీఆర్ఎస్ వాళ్ళని కానీ, తెలంగాణ జాగృతి మేడం కవితక్కని కానీ అందరినీ కలుపుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం. మాకు ఈ కనుక జియో 29 రద్దు చేసి జియో 55 ప్రకారం ఏ ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే జియో 55 ప్రకారం పెడితే బడుగు బలహీన విద్యార్థులకు అన్యాయం జరగదు. జియో 29 వల్ల బడుగు బలహీన విద్యార్థులు తీవ్ర అన్యాయం జరగదు. అంతేకాకుండా నాన్ లోకల్స్ని ఇక్కడ తీసుకొస్తున్నారు. నిధులు, నీళ్లు, నియామకాల కోసమే కదా మేము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంది. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో నాన్ లోకల్స్కి ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? ప్రెసిడెన్షియల్ దొక్కి మీ నాన్ లోకల్స్కి ఉద్యోగాలు ఇవ్వడం తెలంగాణ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు.
ఓకే అండి, thank you.
తెలంగాణలో గ్రూప్ 1 నిర్వహణలో అవకతవకలు జరిగాయంటూ పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఈరోజు చూసుకున్నట్టయితే గన్ పార్క్ వద్ద జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు కూడా ఈరోజు విద్యార్థుల తరపున పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. దానిపై మీరేమంటారండి?
ఈరోజు నిరుద్యోగులకు జరిగినటువంటి అన్యాయంపై ఈ యొక్క అమరవీరుల స్తూపమైనటువంటి గన్ పార్క్ వద్ద వచ్చి మేము దీక్ష అనేటువంటి చేయడం జరిగింది. కవితక్క గారికి మేము నిరుద్యోగ సమాజం తరపున, యావత్ తెలంగాణ ప్రజానికం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ దీక్ష చేయడానికి గల కారణం, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 నెలలు దాటింది. అయినా కానీ నిరుద్యోగులకు 2 లక్షల జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇస్తామన్నారు. ఈ 2 లక్షల నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వకుండా మభ్యపెట్టి 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాం, 80,000 ఇచ్చినాం అని చెప్పి వేలం పాట పాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ యొక్క గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు ఆయన యొక్క మినిస్టర్ బృందం అంతా వీళ్ళందరూ తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మేము మా నిరుద్యోగుల పక్షాన, మా జాగృతి తరపున పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
గత 10 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే మనకు రెండు ప్రభుత్వాలు కూడా గ్రూప్ 1 నిర్వహించడంలో విఫలమవుతున్నాయి.
ఇప్పుడు రెండు ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి అనేటువంటిది కాదు. ఈ యొక్క కేసీఆర్ గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది 503 ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి జీవో 55 ప్రకారంగా అమలు చేయాలనేటువంటిది ఏదైతే ఉందో అది అమలు చేయకుండా మీరు దొంగతనంగా జీవో 29 తీసుకొచ్చి జీవో 29 ప్రకారంగా మీరు ఏ విధంగా ఇది చేస్తారు? దొంగతనంగా మీరు దాపెట్టి మీ అసలు ఆ జీవో 29 అనేటువంటిది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అన్యాయం, మీ వర్గానికి కాదు. ఈ యొక్క ఇప్పుడు నియమించబడ్డటువంటి వ్యక్తులు 30 సంవత్సరాలు సర్వీస్లో ఉంటారు కాబట్టి మీ యొక్క సామాజిక వర్గానికి మాత్రమే బలం చేకూర్చే విధంగా మేము అధికారంలో ఉన్నా లేకున్నా మా సామాజిక వర్గం మాకు అండగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క స్వార్థంతో మా ఎస్సీ ఎస్టీ బీసీల పైన తొక్కాలనే ఉద్దేశంతో జీవో 29 తీసుకొచ్చారు.
నోటిఫికేషన్ ఇస్తామన్నా వద్దంటున్నారు ఇక్కడ విద్యార్థులు అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
ఈ విషయానికి శరం ఉండాలి. ఎవరైతే విన్నారో వారికి బుద్ధి ఉండాలనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఇంకోసారి ఎవరన్నా అంటే మెట్టు తీసి కొడతాం అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నా.
ఓకే అండి. నెక్స్ట్ మీ కార్యాచరణ.
ఇంకో విధంగా ఇంకేందంటే ఈ గ్రూప్ 1 విషయం మీద ఏవేవైతే మాకు డౌట్లు ఉన్నాయో అవన్నీ నివృత్తిపరచాలి. ఈ యొక్క కోటి సెంటర్లో అంటే ఉమెన్స్ కాలేజ్లో 71 మంది సెలెక్ట్ అవుతారు. ఆ రెండు సెంటర్లలో ఏ విధంగా అవుతారు? అందులో ఉమెన్స్ అంటే ఓన్లీ మహిళల్ని అక్కడ పెట్టి రాయించడం అనేటువంటిది దారుణం.
దాంతోపాటు ఈ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కూడా చాలా తప్పు. ఎవాల్యుయేషన్ ప్రాసెస్తో పాటు తెలుగుకు అన్యాయం జరిగింది. ఈ తెలుగు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుకు అన్యాయం జరగడం ఇది చాలా సిగ్గుచేటు. తెలంగాణ సాహిత్యంలో ఉన్నటువంటి తెలుగు ప్రియులందరూ దీన్ని తీవ్రంగా ఖండించాలన్నటువంటిది కోరుతా ఉన్నాం.
గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయని మీరు అంటున్నారు. సో వారి తల్లిదండ్రులు మాకు కనీసం తినడానికి కూడా డబ్బులు లేకపోతే మేము మా భూములు అమ్మి మరి వాళ్ళని చదివించాము. ఇప్పుడు వాళ్ళు కష్టపడి జాబులు తెచ్చుకున్న తర్వాత వారిపై అపరోధాలు వేస్తున్నారు అని వారు అంటున్నారు. దానిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఏంటంటే కొంతమంది జెన్యూన్గా ఉంటారు. జెన్యూన్ రాసే వాళ్ళకి మేము అగ్నెస్ట్ కాదు. ఎవరైతే దొంగతనంగా, చొరబాటుతనంగా ఎవరైతే పైసలు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఎవరైతే ఈ యొక్క గ్రూప్ 1 ఈ యొక్క పోస్టులను కొనుక్కున్నారో వారికి అగనెస్ట్. మీకు దమ్ముంటే ప్రభుత్వానికి టీజీపీఎస్సికి సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఖచ్చితంగా దొరుకుతారు. ఎవరైతే మేము ఏదైతే రాసినామో ఏదైతే చదివినామో అవే వచ్చినాయి, అవే రాసినామనే వాళ్ళకు జాబులు వస్తాయా? ఇది చాలా తప్పు. జల్పెన్ అంటే నిబంధనలు కూడా తెలియకుండా రాసినటువంటి వ్యక్తులు ఉన్నారు. జల్పెన్ ఇష్యూ అనేటువంటిది ఉంది. సో కొన్నివైతే చాలా సాలిడ్ రీజన్స్ ఇవి పాటించాలి. కనీసం అనేటువంటిది పాటించకుండా ఇవి వీళ్ళు రాసిరు కాబట్టి ఎవరైతే అగనెస్ట్గా దొంగతనంగా చొరబాటుదారులు అయితే వచ్చిరో వాళ్ళకి మేము అగనెస్ట్.
నెక్స్ట్ మీ కార్యాచరణలు ఏంటండి?
ఖచ్చితంగా డివిజనల్ బెంచ్లో కూడా మా తరపుననే వస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది అనేది మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. సో ఈ యొక్క నిరుద్యోగులకు కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, దాంతోపాటు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అందరం ఒకటే కలుద్దాం. నిరుద్యోగుల పక్షాన కవితక్క గారు పోరాడడానికి ముందుకొచ్చారు. జాగృతి పక్షాన ప్రతి ఒక్కరు జాగృతి నాయకులు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ అమరవీరుల స్తూపాన్ని నివాళులర్పించి మన కోసం పోరాడడానికి వస్తున్నారు. కాబట్టి మన నిరుద్యోగ సమాజం ఖచ్చితంగా అక్కకు తోడ్పాటిచ్చి మనం అందరం కలిసి కొట్లాడదాం అనేటువంటి తెలియజేస్తా ఉన్నాం.
Thank you. Group 1 నిర్వహణలో అవకతవకలు జరిగాయని అంటున్నారు. దానిపై మీరు ఏమంటారండి?
ఇది అవకతవకలు జరిగాయని మాకు మా అనుమానాలకి నిజంగానే తావుతీస్తుంది గవర్నమెంట్. ఆగమేఘాల మీద రాత్రి రాత్రికి రిజల్ట్స్ ఇవ్వడంతో ఒకటే రూమ్లో, ఒకటే సెంటర్లో, ఒకటే రూమ్లో వాళ్ళకి పోస్టులు రావడం ఏంటి, అట్లా అన్నిటికీ మాకు మళ్ళీ హైకోర్టులో హియరింగ్ ఉండగానే వీళ్ళు అపాయింట్మెంట్స్ ఇవ్వడం పట్ల, ఈ అన్నిటి పట్ల మాకు మాత్రం అవకతవకలు జరిగాయనేసి మాకు అనిపిస్తుంది.
ఓకే. గత 10 సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే ప్రస్తుత కాంగ్రెస్ నిర్వహణలోనే కాకుండా గత బీఆర్ఎస్ నిర్వహణలో కూడా గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయి. దానిపై మీరు ఏమంటారండి?
ఇప్పుడు అవకతవకలు జరిగాయంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిందే నా నిరుద్యోగులకు న్యాయం చేస్తా అనేసి వచ్చింది. సంవత్సరానికి 2 లక్షల జాబులు ఇస్తామని చెప్పింది. అలా నమ్మే కదా ఇప్పుడు ఈ గవర్నమెంట్కి అందరూ ఓటేసి గెలిపించింది. మరి ఈ గవర్నమెంట్ కూడా మాకు అన్యాయం చేస్తుంది కదా, నిరుద్యోగులందరికీ అన్యాయం చేస్తుంది ఈ గవర్నమెంట్ కూడా.
ఓకే, ఇప్పుడు అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా అండి?
అభ్యర్థులకు న్యాయం అంటే ఈ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలనేసి జాగృతి తరఫున కవితక్క, మేము జాగృతి తరఫున డిమాండ్ చేస్తున్నాము. మా కవితక్కతో న్యాయం జరుగుతుందనేసి మాకు నమ్మకం ఉంది.
జీవో 29 రద్దు చేయాలంటున్నారు.
అవునండి, జీవో నెంబర్ 29 వల్ల బడుగు బలహీన వర్గాల అందరికీ నష్టం జరుగుతుంది. అందుకనేసి జీవో నెంబర్ 29 రద్దు చేసి జీవో నెంబర్ 55 ప్రకారం మాకు రిజల్ట్స్ ఇవ్వాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మనం మొన్న చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పు ఇచ్చింది, నిజంగానే గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయని తీర్పు ఇచ్చినప్పటికీ అపాయింట్మెంట్స్ ఇచ్చారు.
హైకోర్టు తీర్పు ఇచ్చినా ఇప్పుడు హియరింగ్ ఉండగానే వీళ్ళు ఇవ్వడంతో, హియరింగ్ అంటే హియరింగ్ ఉండగా ఆపాలి కదా, అలా ఇవ్వద్దు కదా రిజల్ట్స్. అప్పుడే అపాయింట్మెంట్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా అది. మళ్ళీ ఒకవేళ ఇప్పుడు రాంగ్ అనేది వస్తే ఇప్పుడు వాళ్ళందరికీ నష్టమే కదా కొందరికి.
నెక్స్ట్ మీ కార్యాచరణలు ఏంటండి?
అక్కతో మేము మాకు న్యాయం జరిగేదాకా మేము అక్కతో పోరాడతాము, కవితక్కతో కలిసి పోరాడతాం.
అక్కతో కలిసి.
కవితక్కతో న్యాయం జరుగుతుంది మాకు, అది మా నమ్మకం.
ఓకే అండి.
కవితక్క గారు ఏది చేపట్టినా కానీ అది సక్సెస్ అవుతుంది అనేసి మాత్రం చాలా నమ్మకం మాకు. కంపల్సరీ మేము అక్కతో న్యాయం జరుగుతుంది.